ఓం శక్తి గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. హరి ఓం శక్తి శివాయ పరబ్రహ్మణ్యే నమః. ఇప్పుడు మనకి ఈ నవగ్రహాది దేవతలు బీజాక్షర మంత్రాలతో ఇది విన్నట్లయితే మీకు సర్వదోషాలు పోతాయి. ఇది నిత్యము విన్నట్లయితే మహాశక్తి అమ్మవారి యొక్క అనుగ్రహము, నవగ్రహాది దేవతలు అనుగ్రహము వచ్చి మీకు ప్రశాంత జీవనము వస్తుంది. ఓం శక్తి గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. హం హ్రం హ్రీం హ్రూం హ్రైం రహ. హం హ్రం హ్రీం హ్రూం హ్రైం రహ సూర్యాయ నమః. ఓం హ్రం హం హ్రం హ్రీం హ్రూం హ్రైం రహ సూర్యాయ నమః. శం శ్రాం శ్రీం శ్రూం శ్రైం స్రహ చంద్రాయ నమః. శం శ్రాం శ్రీం శ్రూం శ్రైం స్రహ చంద్రాయ నమః. సం శ్రాం శ్రీం శ్రూం శ్రైం స్రహ చంద్రాయ నమః. ఖం క్రాం క్రీం క్రూం క్రైం క్రహ కుజాయ నమః. ఖం క్రాం క్రీం క్రూం క్రైం క్రహ కుజాయ నమః. ఖం క్రాం క్రీం క్రూం క్రైం క్రహ కుజాయ నమః. భం బ్రాం బ్రీం బ్రూం బ్రైం బ్రహ రాహవే నమః. భం బ్రాం బ్రీం బ్రూం బ్రైం బ్రహ రాహవే నమః. భం బ్రాం బ్రీం బ్రూం బ్రైం బ్రహ రాహవే నమః. హం హ్రం హ్రీం హ్రూం హ్రైం రహ బృహస్పతియే నమః. హం హ్రం హ్రీం హ్రూం హ్రైం రహ బృహస్పతియే నమః. హం హ్రం హ్రీం హ్రూం హ్రైం రహ బృహస్పతియే నమః. ఖం క్రాం క్రీం క్రూం క్రైం క్రహ శనియే నమః. ఖం క్రాం క్రీం క్రూం క్రైం క్రహ శనియే నమః. ఖం క్రాం క్రీం క్రూం క్రైం క్రహ శనియే నమః. భం బ్రాం బ్రీం బ్రూం బ్రైం బ్రహ బుధాయ నమః. భం బ్రాం బ్రీం భ్రూం బ్రైం బ్రహ బుధాయ నమః. భం బ్రాం బ్రీం బ్రూం బ్రైం బ్రహ బుధాయ నమః. భం బ్రాం బ్రీం బ్రూం బ్రైం బ్రహ బుధాయ నమః. పం ప్రాం ప్రీం ప్రూం ప్రైం ప్రహ కేతవే నమః. పం ప్రాం ప్రీం ప్రూం ప్రైం ప్రహ కేతవే నమః. పం ప్రాం ప్రీం ప్రూం ప్రైం ప్రహ కేతవే నమః. దం ద్రాం ద్రీం ద్రూం ద్రైం ద్రహ శుక్రాయ నమః. ధం ధ్రాం ద్రీం ద్రూం ద్రైం ద్రహ శుక్రాయ నమః.
ధం ధ్రాం ద్రీం ధ్రూం ద్రైం ద్రహ శుక్రాయ నమః. ఇవి బీజాక్షర మంత్రాలు. ఈ బీజాక్షర మంత్రాలని నిత్యము కనుక మనము విన్నట్లయితే నవగ్రహాది దోషాలు పోతాయి. ఒకటి. రెండోది ఏంటంటే, ఈ వీడియోని 7 సంవత్సరాలు ఈ మంత్రాలు కనుక మీరు నిత్యము విన్నట్లయితే ఆ దేవత యొక్క కటాక్షమును వచ్చి మీకు పరిపూర్ణమైన శాంతి జరుగుతుంది. అట్లాగే ఇంకొకటి ఏంటంటే, ఆ నవగ్రహాదులు యొక్క అనుగ్రహము, దేవతల యొక్క పరిపూర్ణమైన కటాక్షం దొరుకుతుంది. సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. కాశీక్షేత్ర మహిమ కాళభైరవ బ్రహ్మ విష్ణు మహేశ్వర రుద్రూప గణాలు, నవగ్రహ దేవత అష్టదిక్పాలక విశ్వ సర్వదేవతా గణాలు అనుకూలతా ఫలసిద్ధిరస్తు. ఆచంద్ర తారాక వంశాభివృద్ధిరస్తు. మనశ్శాంతిరస్తు. ప్రశాంత సిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.